Hi friends, good morning, welcome back to my channel. ఈరోజు చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎలా చేయాలో చూద్దాం. హాఫ్ కేజీ చికెన్లో two spoons maida, two spoons cornflour, కొంచెం సాల్ట్, వన్ ఎగ్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి సరిపడే నూనె వేసి వేడయ్యాక మిక్స్ చేసిన చికెన్ను అందులో వేసి బాగా వేయించుకోవాలి. ఇది నా ఫస్ట్ వాయిస్ ఓవర్ ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మధ్యలో కొంచెం కరెంట్ పోయింది ఫ్రెండ్స్, అందుకే కొంచెం వీడియో అన్నది బ్లాక్ వస్తుంది. ఇలా వేయించుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో వెల్లుల్లిపాయలు వే పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కాస్త వేగాక మళ్ళీ తరిగిన ఉల్లిపాయలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత
బాగా మిక్స్ చేసుకోవాలి.
టూ టేబుల్ స్పూన్ కారం,
తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అందులో వేసి బాగా కలపాలి.
వన్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
సారీ ఫ్రెండ్స్, కాస్త డిస్టర్బెన్స్ వస్తుంది మా బాబు వల్ల, ఏమనుకోవద్దు. ఇదంతా హై ఫ్లేమ్ మీదే ఉండాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా పెరుగు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతే, chicken sixty five ready.
నా ఈ వీడియో నచ్చినట్లయితే Like చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Bell icon.